tirupati నగరాభివృద్ధి కోసం స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన బాధితులకు టీడీఆర్ బాండ్లు న్యాయబద్ధంగా త్వరలో ఇచ్చేలా చూడాలని సీఎం రాసిన లేఖలో నవీన్ కోరడం జరిగిందని తెలిపారు. tirupati నగరంలో మాస్టర్ ప్లాన్ రోడ్ల పేరుతో టీడీఆర్ బాండ్ల ముసుగులో ప్రజాధనాన్ని కొల్లగొట్టి ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టిన అప్పటి నగరపాలక సంస్థ కమిషనర్లు, టౌన్ ప్లానింగ్ కీలక అధికారులు, సబ్ రిజిస్టర్ కార్యాలయ అధికారులు, కొంతమంది కార్పొరేటర్లను విచారణలో భాగంగా జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. tirupathi press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో bjp నాయకులు నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడారు.
టీడీఆర్ బాండ్ల ముసుగులో ఒక మాఫియా లాగా తయారైపోయి దీనికి ఎవరైతే అప్పటి కమిషనరు, టౌన్ ప్లానింగ్ కీలక అధికారులు, అదేవిధంగా సబ్ రిజిస్ట్రారు, ముఖ్యంగా రెవెన్యూ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి వ్యక్తి, ఒక అసోసియేషన్కి అధ్యక్షుడిగాని చెప్పుకుంటూ వీళ్ళంతా కూడా నగర ప్రజల్ని భయపెట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది శ్రీనివాసులు శెట్టి లాంటి వాళ్ళు హైకోర్టుకు పోయి ఆర్డర్ కాపీ తీసుకొచ్చామయ్యా అంటే కూడా వాళ్ళ భూముల్లో దౌర్జన్యంగా రోడ్లు వేసేశారు. మాస్టర్ ప్లాన్ రోడ్డు ఒక పక్క ఉంటే మరో పక్క రోడ్డు వేశారు. ఈ విధంగా వీళ్ళకి సహకరించినటువంటి కమిషనర్ని, అప్పుడు టౌన్ ప్లానింగ్ అధికారులని వెంటనే కస్టడీలోకి తీసుకొని విచారణకు ఆదేశించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు అదే కాకుండా తిరుమల tirupati దేవస్థానానికి సంబంధించి అనేక చోట్ల ఫ్రీ లెఫ్ట్లు వేశారండి. ఈరోజు ప్రజలకి కొంతమందికి 300 మందికి టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. ఇంకా దాదాపు 700 మంది పైచిలకు టీడీఆర్ బాండ్లు పెండింగ్లో పెట్టారు. ఆ రోజు మార్చిలో పనిచేసినటువంటి కమిషనర్ గిరీషా గారు డిబిఆర్ రోడ్డుకు సంబంధించి ఒక టీడీఆర్ బాండు ధరని అనూహ్యంగా పెంచేసి సబ్ రిజిస్ట్రార్ని మేనేజ్ చేసి ఈ బాండ్లు తీసుకొని పోయి వైజాగ్లో అమ్మితే వైజాగ్లో అనుమానం వచ్చి వాళ్ళు ఎంక్వైరీకి ఆదేశిస్తే ఆ రోజు గిరీషా గారు సబ్ రిజిస్ట్రార్ని, అదేవిధంగా ఎవరైతే director of town and country planning రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు కూడా ఈ సమాచారాన్ని మెయిల్ ద్వారా పంపించి ఆ బాండ్నే బ్లాక్ చేయడం జరిగింది, టీడీఆర్ బాండ్ని. మరి ఆ బాండ్ ఇచ్చినటువంటి అధికారుల మీద ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు?